నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్లోని, క్యాటరింగ్ భోజనాల్లో తప్పకుండా ఒక ఫ్రై ఐటెం ఉంటుంది. అది బెండకాయ పకోడీ, క్యాబేజీ పకోడీ, కాలీఫ్లవర్ ఏదన్నా కానీ ప్రాసెస్ ఇంచుమించుగా ఇలాగే ఉంటుందండి. ఈరోజు బెండకాయ పకోడీకి మనం ఏదైనా అకేషనల్గా చేసుకోవాలంటే నలుగురు ఐదుగురు ఇంటికి వచ్చినా సరే మనకి ఏదైనా అకేషన్ ఉన్నా ఇలా చేసేసుకోండి. చాలా టేస్టీగా బయట కొన్నట్టే ఉంటుంది. ఒక పావు కిలో బెండకాయల్ని శుభ్రంగా కడిగి తుడిచేసి ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకుని ఉంచుకోవాలి. దీనికి మరీ చిన్న ముక్కలు కాదండి, ఒక మీడియం సైజ్ ముక్కలే కట్ చేసుకోవాలి. ఒక పిడికెడు వేరుశనగ గుళ్ళు నానబెట్టి వేసుకున్నా పర్వాలేదు, ఇలా డైరెక్ట్గా వేసేసుకున్నా పర్వాలేదు, వేయించిన అవసరం లేదు. ఇలా వేసేసుకుని దీనికి కావలసినవి ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగింది, నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఒక మూడు స్పూన్లు శనగపిండి, ఒక హాఫ్ స్పూన్ మైదా, టూ స్పూన్స్ వరిపిండి. మీకు మైదా బదులు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ ఒక హాఫ్ స్పూన్ అల్లం తురుము, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు ఐదు మన కారానికి తగ్గట్టు మనం వేసుకోవాలి. చిన్నపిల్లలు తింటారంటే పచ్చిమిరప అవాయిడ్ చేసి ఓన్లీ కారమే యాడ్ చేసుకోండి. అలా మనం అడ్జస్ట్ చేసుకుని కాస్త కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. దీనికి కా ఉప్పు కొంచెం చూసుకుని వేసుకోవాలి, కొద్దిగా వేసినా కూడా ఎక్కువైపోతుంది అన్నమాట. దాంట్లో ఉన్న నీరుతోనే మెత్తగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇంకా సరిపోలేదు, తడి సరిపోలేదు అనిపిస్తే ఒక దోసెడు అంటే రెండు మూడు స్పూన్లు లేదంటే ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకుని కాస్త గట్టిగానే కలుపుకోవాలి. మరీ లూజ్ లూజ్గా కలుపుకుంటే పకోడీ కరకరలాడుతూ రాదండి, మెత్త మెత్తగా వస్తుంది అన్నమాట. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇలా ఎప్పుడైతే కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, పెనం మూకుట్లో నూనె వేడి చేసుకుని దీనికి లోతుగా ఉన్న మూకుడు తీసుకుంటే ఎక్కువ ఆయిల్ పట్టదన్నమాట. వాళ్ళు ఏంటి పెద్ద పెద్ద బాండిళ్ళు వేసేస్తారు. మనం ఇంట్లో కొద్ది కొద్దిగా చేసుకున్నప్పుడు ఒకసారి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ వాడం కాబట్టి వీలైతే కొద్ది కొద్దిగా వేసుకుని కాస్త టైం పడితే పట్టింది కానీ నూనె వేస్ట్ అవ్వదు కదా. కొద్దిగా నూనెలో మీడియం ఫ్లేమ్లో అలా వేయించుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టేస్తే పైన మాడిపోతుంది, లోపల వేగదు, జిగురు జిగురుగా ఉండిపోతుంది. బాగా నూనె కాగిన తర్వాత పకోడీ వేసుకుని వెంటనే లో ఫ్లేమ్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల లోపల వరకు కరకరలాడుతూ వేగుతుంది అనమాట. అంతేనండి. దీంట్లో కాస్త జీడిపప్పు కూడా లాస్ట్లో జీడిపప్పు కరివేపాకు కూడా వేసి వేయించి తీసుకుంటే కరకరలాడే బెండకాయ పకోడీ కూర రెడీ అయిపోయింది. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే కాస్త చాట్ మసాలా, ఒక పావు స్పూన్ బ్లాక్ సాల్ట్, కొద్దిగా జీరా పౌడర్, వేయించిన జీర జీలకర్ర పొడి కూడా పైన జల్లుకుంటే కూడా చాలా టేస్ట్ వస్తుందండి. చిన్న టిప్ ఏంటంటే ఇది చిల్లులు బాక్స్లో వేసుకుంటే మెత్తబడకుండా కరకరలాడుతూ వస్తుందండి.